రైట్, ప్రస్తుతం కిరణ్ రాయల్ వల్ల బాధిత ఎవరైతే ఆమె ఉన్నారో ఆమె ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు. లక్ష్మి, లైవ్ చూద్దాం.
అతని మాయ మాటలకు నేను మోసపోయాను. నేను తేరుకునేసరికి నా చేతిలో ఏమీ లేకుండా పోయింది. ఈరోజు అతను నన్ను ఎన్నో విధాలుగా నా పైన కేసులున్నాయి కిలాడి లేడీ అంటున్నాడు. కేసులు ఉండడానికి కారణం, కేసులున్నది వాస్తవం అండి, నేను చెప్తున్నాను. ఆ కేసులు ఎందుకున్నాయంటే అతనికి నేను చేసిన ట్రాన్సాక్షన్ వల్ల, అతను నాకు చేసిన మనీ ట్రాన్సాక్షన్ వల్ల ఒక లక్ష రూపాయలు అతని మనిషికే నా అకౌంట్ నుంచి వెళ్ళిన దానివల్ల అది కేసు అయింది. ఆ కేసులో ఉండేవాళ్ళు నాతో పాటు ఉన్న అతను కిరణ్ రాయల్ అనే వ్యక్తి దగ్గర పనిచేసే ఒక అబ్బాయి. అతను కూడా Janasena కి ఇంతకుముందు వర్క్ చేశాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఈరోజు ఆ అబ్బాయిని కూడా మ్యానిపులేట్ చేశారు డబ్బులు ఇచ్చి. ఎన్ని చేసినా నిజం అనేది ఎప్పటికన్నా బయట రావాలి కాబట్టి నేను ఈరోజు మీకు చాలా చెప్పాలనుకుంటున్నాను నా వేదన. ఎందుకంటే ఒక అమ్మాయి బయట వచ్చి ఇలా చెప్పడం అనేది కుటుంబాలకు అందరికీ పరువు పోయినా ఇది నేను ఫేస్ చేశాను. ఎందుకంటే నాకు ఉన్న ఇద్దరు ముగ్గురు కూడా నన్ను బ్లాక్ చేశారు. ఎందుకంటే నేను అందరి పరువు తీశాను అని వాళ్ళ ఉద్దేశంతో నన్ను బ్లాక్ చేయడం అనేది జరిగింది. అయినా పర్లేదు, ఎందుకంటే నా ఆపదలో నాకు ఎవరూ తోడు నిలబడలేదు. నా బిడ్డకి సర్జరీ అని చెప్పి కిరణ్ రాయల్కి నేను ఫోన్ చేసి నాకు డబ్బులు కావాలి ఎమర్జెన్సీ అంటే నానా మాటలు మాట్లాడి నా ఎంటీ చెక్ తీసుకొని వన్ ల్యాక్ రూపీ నాకు ఇచ్చాడు. ఇది ఎప్పుడంటే one and half month before. Empty cheque, అది కూడా నేను ఎంటీ చెక్ ఇవ్వను అంటే లేదు ఎంటీ చెక్ కావాలి అని చెప్పి తీసుకున్నాడు. దానికి సాక్ష్యం అతనితో ఉండే వ్యక్తులే సాక్ష్యాలు, మా ఇంటి సీసీ కెమెరా ఫుటేజ్. ఆ తర్వాత అతను కాల్ చేసి నన్ను బెదిరించి చాలా అమానుషమైన మాటలు మాట్లాడి, ఇంటికి వస్తున్నాను, ఎవరిని పిలుచుకుంటావో పిలుచుకో, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి బెదిరించి అరగంటలో మా ఇంటికి వచ్చి నన్ను దారుణంగా కొట్టాడు. కొట్టి అక్కడ మిద్దిపైన కెమెరా లేదు కాబట్టి ఆ ఫుటేజ్ నేను ఇవ్వలేకపోయాను. నేను కొట్టి తిరిగి అతను ఎంతో హుందాగా మా ఇంటి మెట్లు దిగి అతను వెళ్ళాడు. దానికి కావాల్సిన ఎవిడెన్సెస్ అన్నీ కూడా నేను ఇంతకుముందే ఒక ఛానల్కి కూడా నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా నేను ఒక్కసారి ఆ వాయిస్ రికార్డు వినిపిస్తాను. ఇవి వినిన తర్వాత కూడా ఎవరైతే ఇప్పుడు నా పైన నిందలు వేస్తున్నారో, ఎన్ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో వాళ్ళు ఇది వినిన తర్వాత కూడా మాట్లాడగలరా అని నేను అడుగుతున్నానండి వాళ్ళని. చాలా అంటే చాలా ఘోరంగా.
ఏడున్నావు?
ఎందుకు కాల్ చేస్తున్నా?
ఏ నీ అమ్మ ఇంద్రా కాళ్ళు గురించి ఏయ్, మళ్ళీ చేస్తా పెట్టుకో, నువ్వు బిజీగా. హలో ఇంద్రా, ఏమన్నావా?
ఒకసారి డేట్ కూడా నోట్ చేసుకోండి, ట్వంటీ సెవెంత్.
నీ కా ఏయ్ నువ్వు ఏడున్నావు చెప్పు, వస్తాడా ఇప్పుడు తెలుసుకుంటా. ఈ రోజుతో అయిపోయింది. రా, ఎవరు పిలిస్తే పిలిపించుకో. ఎంఆర్పల్లి పోలీసులు ఫోన్ చేసి రమ్మని చెప్పు, వస్తున్నా. ఏంది అది పెద్ద పుక్క నువ్వు ఏమైనా? ఏంది డబ్బు? నీ కాలు నీ కాలు నేను నాకినా? నీ కాలు నేను పట్టుకు ఏడారా మా తీసుకో రారా. ఏ నువ్వు రారా, నా దగ్గర ఉంది అసలు రైం కర్రా. హలో, ఏంది మీ నీ బాధ? ఏంది నీ కాలు ఏంది?
ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు కిరణ్, ఫస్ట్ నువ్వు ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు అన్నాను.
ఏ ఇంటికి వస్తున్నా ఇప్పుడు, పిలిపించుకో. నా
ఇలా బెదిరించిన ఒక ట్వంటీ మినిట్స్కే అతను మా ఇంటికి వచ్చి ఈ ఫుటేజ్ మీరు ఇది మీకు కనిపిస్తుందో లేదో, వచ్చి మా కింద డోర్ నాక్ చేసి మా పెద్ద అబ్బాయిని నేను ఎక్కడున్నానని అడిగి, నేను మిద్దె పైన ఉన్నాను అని చెప్పి బాబు చెప్పడంతో, అంటే మా పిల్లోళ్ళకి తెలియదు తనకి నాకు గొడవలు అవుతున్నాయి అప్పుడు అని చెప్పి నేను చెప్పలేదు వాళ్ళకి. పెద్ద అబ్బాయి కిందున్నాడు, చిన్న అబ్బాయి నాతో పైన ఉన్నాడు. అయిన వెంటనే వచ్చి నన్ను దారుణంగా కొట్టి తిరిగి అతను ఎంతో హుందాగా వెళ్ళిపోయాడు. అతను ఆ రోజు చెప్పినట్టు అడిగాడు, నాకు చెప్పాడు, ఏ పోలీసును పిలుచుకుంటావో పిలుచుకో, ఎవరు వస్తారో రాని నేను చూసుకుంటాను అన్నాడు. ఏం చెయ్యలేరు నేను ఎవరొచ్చినాను. అతనికి ఆ ధైర్యం ఎలా వచ్చింది అంటే, అతను కాన్ఫిడెంట్గా చెప్తాడు, నా వెనకాల Janasena ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు నా వెనకాల, నా వెనకాల ఎవరు ఏమంటారు వాళ్ళని, వీర మహిళలు ఉన్నారు నా వెనకాల అంటున్నాడు. వీర మహిళలు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళందరూ కూడా అమ్మాయిల్ని మోసం చేయమని చెప్పి కిరణ్ రాయల్కి చెప్పారా? అమ్మాయిల్ని పవన్ కళ్యాణ్ గారు చాలా దృఢంగా చెప్పారు, ఎక్కడ ఆడపడుచు కష్టం వచ్చినా నేను నిలబడతాను అని. నేను రెండు రోజులుగా పోరాడుతున్నాను. నిన్న ఒక నోటీస్ విడుదల చేశారు, పార్టీకి దూరంగా ఉండాలి కిరణ్ రాయల్ అని చెప్పి. అంతే తప్ప నాకు సపోర్టుగా ఇంతవరకు ఎవ్వరు కూడా ఒక్క కాల్ కూడా నాకు రాలేదు. అతను నన్ను ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు, అవమానిస్తున్నాడు, ప్రాణహాని ఉంది, నా బిడ్డల్ని చంపేస్తానని బెదిరిస్తున్నాడు, రోడ్లో వెళ్తే యాక్సిడెంట్ చేపి చంపేస్తానంటున్నాడు. ఏవి కానీ రాలేదు. ఇంకొకటి, అతను చాలా ఒక మీడియాతో, ఆ మీడియా ఏదో కూడా నాకు తెలియదు, చెప్పాడు, చూపెట్టి బాండ్స్ ఇలా బాండ్స్ చేతిలో పెట్టి చూపించేసి లాక్కొని తీసుకునేశాడు. మీరు గమనించారో లేదో బాండ్స్ అన్ని.
ఇది దాని జిరాక్స్ కాపీస్. రెండు వేల పదమూడు నుంచి మాకు కాంటాక్ట్ ఉంది. రెండు వేల పదహైదు పదహారులో అన్నీ తెగిపోయాయి బంధాలు. I mean డబ్బులకి ఎటువంటి ఇది లేదు, క్లియర్ అయిపోయి ఆ అమ్మాయికి సెటిల్ చేసి పంపించేశాము అన్నారు. నైన్ ఇయర్స్ తర్వాత, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ టాపిక్ తీసుకొచ్చారు. డబ్బులకు అమ్ముడు పోయి అని చెప్పారు. డబ్బులకు అమ్ముడు పోయి నేను చేసుంటే రెండు వేల ఇరవై మూడులో నాకు ఈ బాండ్ ఎందుకు రాయిచ్చాడు? తాను స్వహస్తాలతో మీరందరూ చూసుంటారు, అతను నాకు డబ్బులు ఇస్తున్నాడు, నేను తీసుకుంటున్నాను, వీడియో నేను ఇచ్చాను, ఆమె తెలియకుండా నా మనుషుల దగ్గర వీడియో తీపిచ్చాను, ఆంధ్రజ్యోతి పేపర్లో డేట్ చూడండి అన్నాడు. రెండు వేల ఇరవై మూడు డేట్. రెండు వేల ఇరవై మూడులో నాకు అతను ఎందుకని ఇవ్వాల్సి వచ్చింది? ఇది ఏ ఏ ప్రెస్ వాళ్ళన్నా అడిగారా? ఏ పొలిటికల్ వాళ్ళైనా అడగగలిగారా? లేదు. ఎందుకని పార్టీ ఇప్పుడు వాళ్ళది ఉందని అంటున్నారా? ఎందుకని ఒక మహిళకు అన్యాయం జరుగుతుంటే ఎవరూ సపోర్ట్ రాకుండా నాకు న్యాయం ఎవరూ చేయలేకపోతున్నారు? అతను మాట్లాడే మాటలకి అందరూ వెనకాలండి కామెంట్స్ చేస్తున్నారు, నన్ను తప్పుగా మాట్లాడుతున్నారు. నేను చేసిన తప్పు, అతన్ని నమ్మడం నేను చేసిన తప్పు. నేను అందరి ముందు నేను ఒప్పుకుంటున్నాను, నేను అతన్ని నమ్మడం నేను చేసిన తప్పు. రెండు వేల పదహైదులో క్లియర్ అయిపోయిందని చెప్పిన అతను ఎందుకు ఇవి ఇచ్చాడు? ఎందుకు రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి నాకు రెండు చెక్స్ ఇవ్వడం జరిగింది? ఎందుకని ఇచ్చాడు నాకు ఇవి? లావాదేవీలు లేవు అని చెప్పాడు ఆర్థికంగా, ఎందుకు జరిగాయి ఇవి? రెండు వేల పదహైదులోనే ముగిసిపోయి ఉంటే రెండు వేల ఇరవై మూడున రెండు వేల ఇరవై రెండు ఈ వీడియో మీరైతే చూసారంటే, నేను అతను నా పిల్లలతో సహా మేము బయట ఉన్నప్పుడు ప్రెస్ మీ ప్రెస్ మీటింగ్లో ఈ మొబైల్తోనే షూట్ చేయబడిన వీడియో ఇది. అతను ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతున్నాగా నేను తీసిన వీడియో ఇది. కావాలంటే మీరు నా మొబైల్ చెక్ చేసుకోవచ్చు, ఇందులో నుంచి తీసామా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాంటప్పుడు అతను రెండు వేల ఇరవై రెండులో కూడా ఎందుకు నాతో కాంటాక్ట్లో ఉన్నాడు అతను?